iBomma Ravi గారి గురించి మాట్లాడుకుందాం. అందరూ చెప్పేశారు కదన్నా, ఇంకేం చెప్తామంటే ఇదే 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 నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎవరెవరికి నచ్చుతుందో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఎవరు ఆల్మోస్ట్ 99% నాకు తెలిసి ఎవరు మాట్లాడలేదు. ఏంటంటే ప్రతి ఒక్క మన తెలుగు సినిమా వాళ్ళు, ఈ ప్రొడ్యూసర్లే కానివ్వండి, యాక్టర్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఐబొమ్మ రవి గారిని ఏదో మనం సాధించేసాము, వాళ్ళని పట్టుకునేసాము అని చాలా అంటే చాలా డైలాగులు కొడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మాకు పైరసీ ప్రాబ్లం లేదు, మేము హాయిగా సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చు. దాంట్లో పాటు కొన్ని కొన్ని ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఐబొమ్మ నుంచే ఫ్లాప్ అయ్యాయి. ఇప్పుడు ఐబొమ్మ నుంచినే సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి అంటే ఆ ఇయర్లో రిలీజ్ అయిన ఏ సినిమాలు హిట్ అవ్వకూడదు కదా, అన్ని సినిమాలు ఫ్లాప్ అవ్వాలి. ఎందుకంటే ఎన్ని సినిమాలు రిలీజ్ అయితే అన్ని సినిమాలు దాంట్లో అప్లోడ్ చేస్తున్నారు కదా, ఆ ఒక్క సినిమాని ఎందుకు ఫ్లాప్ అయింది కదా? ఎందుకు మన తెలుగు ప్రజలు ఎందుకు ఐబొమ్మ రవిని సపోర్ట్ చేస్తున్నారంటే ఈ ప్రొడ్యూసర్లు చేసే ఓవర్ యాక్షన్ వల్ల. ఎందుకంటే కొంతమంది వస్తారు, కొంతమంది ప్రొడ్యూసర్లు వస్తున్నాం మనము ఈసారి కొడుతున్నాం, ఇంకొక డైరెక్టర్ వస్తాడు, టికెట్ ప్రైస్ అనేది ఎంతైనా ఉండనివ్వండి, ఎంతైనా ఉండని, హిందీ వాళ్ళకంటే మనం ఇంకా ఒక్క రూపాయి చాలా ఎక్కువ పెట్టి చూపించాలి అని చెప్పి
హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వేస్తుందో దానికంటే ఒక్క రూపాయి మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజు.
ఒక ప్రొడ్యూసర్ వచ్చి మాట్లాడతాడు. ఇంకొంతమంది వచ్చి నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఈ సినిమా హిట్ అవ్వకపోతే బట్టలు ఇప్పుకుని తిరుగుతా అంటారు. మన సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? మీ సినిమా డైలాగుల్లోనే చెప్తున్నా నేను కూడా, ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మా సినిమా చాలా కష్టపడి తీసాము, ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడండి అని చెప్తే అదో రకంగా ఉంటుంది. అది వదిలేసి బట్టలు ఇప్పుకుని తిరుగుతా, అలా తిరుగుతా, సినిమాలే వదిలేస్తా, ఏంటిది? ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా నెగిటివ్గా వెళ్తుంది. దీనికి ఐబొమ్మ రవికి ఎంత కనెక్షన్ అంటే, ఎవరైనా సరే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అనేవాళ్ళు ఒక మూవీ చూడాలంటే, నేను కూడా ఒక మిడిల్ క్లాసే, ఎంతో మంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ వీడియో చూస్తుండొచ్చు, మీరు కూడా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మనం ఎక్కడైనా సరే ఇప్పుడు చాలా డబ్బులు ఉన్న వారైతే పర్వాలేదు, ఎలాగైనా మూవీ చూసుకుంటారు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఈ స్ట్రీమింగ్ చేసి మూవీస్ కానీ షోస్ కానివ్వండి, ఇవన్నీ స్ట్రీమ్ చేసి ఒక ప్లాట్ఫామ్స్ ఏమేమి ఉన్నాయో, నెట్ఫ్లిక్స్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, హాట్స్టార్ కానివ్వండి, ఏదో ఒక ప్లాట్ఫామ్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాము. ఇయర్లీ ఒక 1800 2K కట్టి మనము సబ్స్క్రిప్షన్ తీసుకుంటాం. కానీ ఏమవుతుంది, ఒక మూవీ తీసుకెళ్ళి హాట్స్టార్లో వేస్తాడు, ఇంకో మూవీ అమెజాన్ వాడు కొనుక్కుంటాడు, ఇంకో మూవీ నెట్ఫ్లిక్స్ వాడు కొనుక్కుంటాడు, ఇంకో మూవీ ప్రైమ్ వాడు కొనుక్కుంటాడు. ఇప్పుడు కొత్తగా ఇంకో మూవీ అల్లు అరవింద్ గారిది ఆహా వాళ్ళు కొనుక్కుని ఆహాలో వేసుకుంటాడు. ఆ లెక్కలో ఈ డబ్బులున్నవారు, ఈ సెలబ్రిటీలు, మంచి మంచి రిచ్ పర్సన్ అయితే అన్ని ఆహా, అమెజాన్, నెట్ఫ్లిక్స్, ఈ హాట్స్టారు ప్రతి ఒక్కటి కూడా సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు. కానీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్, ఒక లోవర్ మిడిల్ క్లాస్ పర్సన్ ఈ అన్ని సబ్స్క్రిప్షన్స్ తీసుకోగలడా? ఇక్కడ అన్నిటికంటే మెయిన్ పాయింట్ ఇదే. ప్రతి ఒక్క సినిమా వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఇదే. ఎందుకు ప్రతి ఒక్కరు కూడా iBomma రవికి సపోర్ట్ చేస్తున్నారంటే దీనివల్లే సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కొంతమంది వచ్చి మాకు ఫ్రీగా మూవీ చూపిస్తున్నాడు, మాకు ఫ్రీగా మూవీ చూపిస్తున్నాడు కదన్నా, చాలా మంచోళ్ళు, వీళ్ళు ఇంతింత వేలకు వేలు టికెట్ రేట్లు పెంచుకుంటూ పోతే మేము ఎలా, మా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా మూవీ చూస్తారో. మనం ఇక్కడ కేవలం మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాము, ఇంకా దానికన్నా లోవర్ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక 200 రూపీస్ టికెట్ ఉన్నా సరే ఇంకో 1 వీక్ 10 డేస్ అయ్యాక 100 రూపాయలకి దిగుతుందిలేండి, అప్పుడు వెళ్ళి చూద్దాము అని చెప్పి అనుకునే లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళు పెట్టి టికెట్ ప్రైస్ ఎలా ఉంటాయంటే 300, 400, 1000, 2000 వరకు వెళ్తాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్ అనేవాడు అంత పెట్టి ఒక నలుగురు 5 మంది పోవాలంటే జస్ట్ ఒక 300 తీసుకున్నా సరే ఒక 5 మంది పోవాలంటే అక్కడే 1500 అవుతుంది. అదేంటి పాప్కార్న్, తను తినే పాప్కార్న్ కానివ్వండి, ఈ కూల్ డ్రింక్స్ కానివ్వండి, అన్నీ కూడా మైనస్ చేసి ఉట్టి టికెట్ మాత్రమే 1500 అయితే ఎక్స్ట్రా అంతమందికి ఒక్కొక్కరికి ఒక 100 రూపాయలు వేసుకున్నా సరే ఎక్స్ట్రా వాళ్ళ స్నాక్స్ కోసం ఖర్చు పెట్టేది దగ్గర దగ్గరగా 2000 వరకు అవుతుంది. ఒక 2.5 అవర్ మూవీ చూడడానికి 2000 రూపాయలు, ఒక 2000 నుంచి 2500 రూపాయల వరకు ఖర్చు పెడుతున్నాడు ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అంటే తనకి ఎంత ఉపయోగపడుతుంది అనేది ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ మాత్రమే తెలుసు. ఆ 2500 ఉంటే 1 మంత్లో తనకి ఇంటికి కావాల్సిన సరుకులు కానివ్వండి, తన ఇంటికి ఏదో ఒక తినడానికే కానివ్వండి, ఒక కరెంట్ బిల్ కానివ్వండి, ఒక వాటర్ బిల్ కానివ్వండి, పిల్లలకి బుక్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈ మిడిల్ క్లాస్ పర్సన్స్కి ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికీ ఉండవు. అన్ని ప్రాబ్లమ్స్కి ఏదో ఒక చోట అది ఉపయోగపడుతుంది. కానీ మీరు ఆ 2500 తీసుకున్నప్పుడు దానికి వర్త్గా సినిమా ఉందా లేదా అనే దాని గురించి ఆలోచించాలి. కానీ అందరికంటే హైయెస్ట్ కలెక్షన్స్ మనదే రావాలి అందరికీ కూడా అని మాట్లాడడం అనేది చాలా అంటే చాలా తప్పు అవుతుంది. దీనివల్లే మిడిల్ క్లాసే కాదు, లోవర్ మిడిల్ క్లాస్లో వచ్చే ఎవరెవరు పర్సన్స్ ఉంటారో ఆ ఫ్యామిలీ వాళ్ళు ఒక 100 రూపాయలు అయితే చాలు. నేను అప్పుడు చెప్పినట్టు ఒక 100 రూపాయలకు వచ్చాక ఫ్యామిలీ అందరూ వెళ్దామని వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటిది మీరు అంతంత టికెట్లు పెడితే ఎవరు వస్తారు, ఎవరు చూస్తారు? అది కాక మరియు మన ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అయినప్పుడు హాట్స్టార్ కానివ్వండి, అమెజాన్లో కానివ్వండి, ఆహాలో కానివ్వండి, ఇవన్నీ స్ట్రీమ్ అయినప్పుడు ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్కి ఒక 1400 to 1000, ఒక 1500 పెట్టుకున్నా కూడా 1 ఇయర్కి అమెజాన్, హాట్స్టార్, నెట్ఫ్లిక్స్ అయిపోయిందా, ఆహా ఇలాంటివి ఈ నాలుగే లెక్కేసుకున్నా కూడా ఎంత అయిపోయింది 1500తో, ఇదే 6000 అయిపోయింది దగ్గర దగ్గరగా. ఇదే 6000 ఉంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి ఎంత ఉపయోగపడుతుంది? దాని గురించే మిడిల్ క్లాస్ పర్సన్ అనేవాళ్ళు ఎందుకు ఐబొమ్మ రవిని సపోర్ట్ చేస్తున్నారంటే దాని గురించే. వీళ్ళు మాట్లాడే ఓవర్ యాక్షన్, ఈ డబ్బులకి వర్తా లేదా మూవీ, అదే డబ్బుంటే మాకే ఏదో ఒకదానికి ఉపయోగపడుతుంది అనే దాని నుంచి అంతంత టికెట్ ప్రైస్ పెట్టి ఎందుకు చూడడము, ఓటీటీలోనో లేకపోతే ఏదైనా ఈ ఐబొమ్మలను చూసేద్దాము, అదే డబ్బులుంటే మన ఫ్యామిలీకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది తో ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎలాగైపోతుందంటే మూవీ అంతా కూడా ప్రతి ఒక్క హీరోకి హీరోయిన్కి వాళ్ళే హైక్స్ ఇచ్చేస్తారు. ఒక్కొక్కరికి 100 కోట్లు, ఒక్కొక్కరికి 200 కోట్లు అందరికి ఇచ్చేస్తారు. కొంతమందికి మ్యూజిక్ డైరెక్టర్లకి కూడా 50 కోట్లు 60 కోట్లు ఇచ్చేస్తారు. మీకు మీరు పెంచుకొనేసి ఇక్కడొచ్చి టికెట్ హైక్స్ అడిగి టికెట్స్ హైక్స్ చేపించుకుని ఆ డబ్బంతా మా మీద వేస్తారు. అదే చెప్తున్నాను, ఇక్కడ మన ఒక ప్రొడ్యూసర్ కూడా ఇలాగే చెప్పాడు. సేమ్ ఎలా చెప్పాడంటే, ఎక్కడైనా సరే 250 రూపాయలు 300 రూపాయలకి 2.5 గంటలు మీకు ఎంటర్టైన్మెంట్ ఎక్కడ దొరుకుతుందో చూడండి. ఎక్కడైనా దొరుకుతుందా మీకు? ఎక్కడ మీరు ఎక్కడ వెతికినా దొరకదు. ఇది చెప్పింది ఎవరు కాదు, one of the Telugu producer. వాళ్ళ పేరు నేను చెప్పను, ఎందుకంటే అందరికీ కూడా ఆల్రెడీ ఇదంతా వైరల్ అయిపోయింది, అందరికీ తెలిసి ఉంటుంది. ఒక 250 రూపాయల నుంచి 300 వరకు ఒక 2.5 గంటలు అంత అమౌంట్కి అంత 2.5 గంటలు మీకు ఎక్కడ ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందో చెప్పండి, నేను 100కి 100% గ్యారంటీ ఇస్తాను, ఎక్కడ దొరకదు అంటారు. ఆయన ప్రకారం సినిమా ఒక్కటే ఎంటర్టైన్మెంట్, మనిషి లైఫ్లో సినిమా తప్పితే ఇంకెక్కడ ఎంటర్టైన్మెంట్ ఉండదు.
అలా ఆయన అలాగే కదా మాట్లాడింది. సినిమా తప్పిస్తే ఇంకెక్కడా కూడా ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఆ 250 రూపాయలకి కూడా ఎంటర్టైన్మెంట్ ఉండదు ఎక్కడా కూడా. అంటే దాని అర్థం ఏంటి, ఎంత పొగురుగా మాట్లాడుతున్నారో అనేది ఇక్కడే అర్థమైపోతుంది. దానివల్లే అందరూ కూడా ఐబొమ్మ రవి గారికి సపోర్ట్ చేస్తున్నారు. తను చేసింది తప్పే, 100కి 100% తప్పే. కానీ ఎందుకు అందరూ సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళ వల్ల. అన్ని ప్లాట్ఫామ్ ఎన్ని ఉన్నాయో అన్నిటినీ కూడా సబ్స్క్రిప్షన్ తీసుకునే ఒక స్తోమత అనేది లేని ఎన్నో కుటుంబాలు ఉన్న మన తెలుగులో, తెలుగు అనే కాదు మన ఇండియా వైజ్ కూడా చాలా చాలా కుటుంబాలు అలాంటివి ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇలాంటి ప్లాట్ఫామ్కి ఐబొమ్మ కానివ్వండి, మూవీ రూల్స్ కానివ్వండి, ఇలాంటి ప్లాట్ఫామ్కి వెళ్తారు, డౌన్లోడ్ చేస్తారు, చూస్తారు. మన ఆర్జీవి గారు చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు పైరసీని చూడట్లేదు అని కాదు, అందరూ దొంగలే. కానీ బయటకి చెప్పినవాడు దొంగ, దొరకకుండా తిరిగేవాడు దొర, అంతే ఇక్కడ వచ్చేది. అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు మిడిల్ క్లాస్ పర్సన్స్, ఎవరెవరు ఇప్పుడు లాస్ట్ వరకు ఎవరెవరు చూశారో ఈ వీడియో, చాలా బాగా మాట్లాడారా, ఈయన మాట్లాడిన దాంట్లో ఓ 10% అయినా సరే నిజం ఉంది అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్ చేయండి. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో, నేను చెప్పిన దాని గురించి, నేను మాట్లాడింది రైట్ అనుకుంటున్నారా, లేదు నేను తప్పుగా మాట్లాడానా అనుకుంటున్నారా, ప్రతి ఒక్కటి మీకేమనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఏమనిపిస్తే అది. ఇంతవరకు లాస్ట్ వరకు ఎవరెవరు నా వీడియో చూసారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే మంచి మంచి భావాలతో, మంచి మంచి ఉద్దేశాలతో, మంచి మంచి వీడియోలతో మీ ముందు వస్తుంటాను. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా thank you so much.